ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో, ట్యాక్సీ డ్రైవర్లకు ఇది ఒక మంచి వార్త. ప్రభుత్వం వాళ్ల కోసం ఒక సరికొత్త ఫైనాన్షియల్ సపోర్ట్ స్కీమ్ను తీసుకొచ్చింది. అదే ఆటో డ్రైవర్ల సేవలో పథకం. అసలు ఈ స్కీమేంటి, దీనివల్ల ఎలాంటి లాభాలుంటాయి, ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అవును, ఈ పథకంలో కీలకమైన విషయం ఇదే. అర్హత ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్కు ప్రభుత్వం నుంచి నేరుగా ₹15,000 ఆర్థిక సహాయం అందబోతోంది. సింపుల్గా చెప్పాలంటే, సొంతంగా ఆటో, టాక్సీ లేదా మ్యాక్సీ క్యాబ్ నడుపుకునే ఓనర్ డ్రైవర్లకు ప్రభుత్వం ప్రతి ఏటా ఆర్థిక సహాయం అందిస్తుందన్నమాట. ఈ పథకాన్ని రీసెంట్గా విజయవాడలో లాంచ్ చేశారు. ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో ఇదొక భాగం.
ఈ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూడండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు, ఇలా కీలక నేతలందరూ ఈ లాంచ్ ఈవెంట్కు హాజరయ్యారు.
చూడండి, ఫస్ట్ ఫేజ్లోనే దాదాపు 2,90,000 మంది డ్రైవర్లకు సహాయమందింది. దీనికోసం ప్రభుత్వం ఏకంగా 436 కోట్ల రూపాయలను నేరుగా వాళ్ల అకౌంట్లలోకే వేసింది. ఇది చిన్న మొత్తం కాదు. మరి ఈ లబ్ధిదారుల్లో ఎవరెక్కువగా ఉన్నారంటే, ఇదిగో ఈ చార్ట్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. మెజారిటీ అంటే సుమారు 2,64,000 మంది ఆటో డ్రైవర్లే. ఆ తర్వాత స్థానాల్లో టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లున్నారు.
అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న, అసలు ఈ లిస్ట్లో మన పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? దానికోసం చాలా సింపుల్ ఆన్లైన్ ప్రాసెస్ ఉంది. జస్ట్ ఆధార్ నంబరుంటే చాలు, లాగిన్ అవ్వాల్సిన పని కూడా లేదు. ఆన్లైన్లోనే స్టేటస్ చెక్ చేసేయొచ్చు.
First step, government official website open చేయాలి. అడ్రస్ gswsanmbm.ap.gov.in. ఆ వెబ్సైట్ హోంపేజ్లోనే మీకు అప్లికేషన్ స్టేటస్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. ఆ తర్వాత ఒక లిస్ట్ వస్తుంది. అందులో ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ ఓనర్లకు ఆర్థిక సహాయం అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
సరే, పథకాన్ని సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ 12 అంకెల ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. దాని కింద ఒక ఇమేజ్లో కొన్ని అక్షరాలుంటాయి కదా, దాన్నే క్యాప్చా అంటారు. అది కూడా టైప్ చేయాలి. వెంటనే ఆధార్ కార్డ్కి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టగానే అంతే, అప్లికేషన్ స్టేటస్ ఏంటో స్క్రీన్ మీద వచ్చేస్తుంది.
అంతా బాగానే ఉంది, కానీ ఒకవేళ డబ్బులు పడకపోతే, లేదా అసలు లిస్టులోనే పేరు లేకపోతే అప్పుడేం చేయాలి? చాలామందికొచ్చే డౌట్ ఇది. దీని గురించి కంగారు పడాల్సిన పనిలేదు, ఎందుకంటే దీనికొక క్లియర్ సొల్యూషన్ కూడా ఉంది.
పరిష్కారం చాలా సింపుల్. వెంటనే మీకు దగ్గర్లో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయానికే వెళ్ళండి. అక్కడ ఉండే స్టాఫ్ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఒకవేళ ఏమైనా డాక్యుమెంట్స్ మిస్ అయినా, మళ్ళీ అప్లై చేయాల్సి వచ్చినా వాళ్లే గైడ్ చేస్తారు.
సో ఈ పథకం వల్ల డ్రైవర్లకు వెంటనే కొంత ఆర్థిక భరోసా అయితే దొరుకుతుంది. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి వార్షిక సహాయం వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల భవిష్యత్తులో నిజంగా ఎంత మార్పు తీసుకురాగలదు? ఇది వారికి దీర్ఘకాలంలో ఎంతవరకు అండగా నిలుస్తుంది?